దానికి సంబంధం లేదు.
తర్వాత అంటే గోతులు పడ్డా కానీ ఆ ప్యానెల్కి అయితే ఏం కావు.
ప్యానల్స్ అన్బ్రేకబుల్
గోతులు పడ్డాక మనిషి కూర్చున్నా కానీ ప్యానెల్కి ఏం కావు. మన గోతులు పడుతుంది ఆ ప్రాబ్లం కూడా లేదు. అయితే మనం ఒకటి ఎక్స్ మనం ఒకటి ఆలోచించాలండి.
సార్
మనకి కరెంట్ రావాలంటే రకరకాల పోల్స్ వేయాలి ట్రాన్స్ఫర్లు పెట్టాలి ఎంత చేస్తే కానీ మనకి సబ్స్టేషన్ కూడా కట్టాలి. మనకి ఏం ఉండవు. మీరు రెండు రూపాయలు తొమ్మిది పైసలు అది కరెక్ట్ అది. మనకి ఏం ఉండదు. మనం ఏం లేకుండా వాళ్ళే వచ్చి వాళ్ళే వచ్చి బిగిస్తారు వాళ్ళే చేస్తారు. మన శ్రమ అనేది ఇండస్ట్రీ అనేది ఏం ఉండదు. మరి అంత రేటు మనకి ఇవ్వరు కదా.
అది పెద్ద మ్యాటర్ కాదులేండి యాక్చువల్గా మా వాళ్ళు అన్నారు కానీ అంత పెద్ద మ్యాటర్ కాదు అది. ఇప్పుడు పగలు లేదు అది పెద్దది కాదు
ఈఎంఐ కట్టలేదంటారా?
ఈఎంఐ
లేదు
ఈఎంఐ కడతారా ఇదే?
లక్ష మూడు వేలకి ఈఎంఐ కట్టాలి
అది సరే అది కూడా మ్యాటరేనండి అందరికి ఇస్తా ఒక డౌట్ ఏంటంటే
అంత
ఇప్పుడు పగలు మనకి జనరేట్ అవుతుంది సార్. పగలు కరెంటు పోతే ఇంట్లో ఆ ఈ కరెంటుతోనే మనం నడుస్తుందా?
నడవదు. ప్రెసెంట్ మోడల్లో నడవదు.
సోలార్ పవర్తో నడుస్తుందా?
బయట నుంచి కరెంట్ పోతే సోలార్తో నడవదు.
అసలు కరెంటే రాదు ఇవి ఇన్వర్టర్తో నడిపించుకోవటమే
బయట నుంచి కరెంట్ పోతే సోలార్ కూడా కట్ అవుద్ది.
ఇన్వర్టర్తో ఆహా.
ప్రెసెంట్ ప్రెసెంట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ మారుద్ది
ఉమ్.
అంటే ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఉన్నా మా అదే అవుతుంది సిచ్యువేషన్.
డెవలప్ అయిన కొద్దీ మారుద్ది.
ఏమంటుంటే అది పనిచేస్తాయి.
ఇన్వర్టర్ నడుస్తుందిగా.
ఇంట్లో ఇన్వర్టర్ ఉంటుంది కదా.
ఇన్వర్టర్ ఇంట్లో ఇన్వర్టర్ ఇంట్లోకే కనెక్షన్ ఉంటుంది. సో సో మనం ఇన్వర్టర్ ఎక్కడైతే పెట్టామో మనం ఇప్పుడు ప్రెసెంట్ అక్కడే ఉంటుంది.
ఆ సోలార్ని సోలార్ని ఇన్వర్టర్కి మనం వేసుకోవడానికి వీలు అవ్వదా?
అది లేదు. అదే హైబ్రిడ్ మోడల్ అంటే సోలార్ దగ్గరే బ్యాటరీలు ఉంటాయి. అది పెట్టట్లే ఇప్పుడు.
త్రీ సిక్స్టీ యూనిట్స్ మనకి ఎంత
మనకి ఇన్వర్టర్ ఇప్పుడు మన ఇంట్లో ఎట్లా పనిచేస్తుంది?
ఆల్రెడీ మన బ్యా బ్యాటరీలు ఉన్నాయి అనుకోండి.
ఇన్ ఇన్వర్టర్ స్టోర్ అవుద్ది.
ఆ.
ఇన్వర్టర్లో స్టోర్ అయ్యి ఉంటుంది. దాంట్లో బ్యాటరీలు పెంచుకుంటే రెండు మూడు చేసుకుంటే మనకి యూనిట్లు ఎక్కువ సేవ్ అవుతాయి దాంట్లో. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మన ఇన్వర్టర్ అనేది ఇప్పుడు ఎక్కడ ఇంట్లో వైరింగ్కే కనెక్షన్ ఉంది కాబట్టి అట్లనే ఉంటుంది. బ్యాటరీలు అనేవి సోలార్ ప్యానల్ దగ్గర పెట్టట్లేదు. ఫ్యూచర్లో పెడతారు, పెట్టుకునే అవకాశం ఉంటుంది.
ఆహా, జనరల్ కరెంటు మనం ఆపుకొని ఆ, మన బ్యాటరీ ఉందిగా స్టోర్ చేసుకోవచ్చా?
స్టోర్ అయిపోతూనే ఉంటుంది ఆటోమేటిక్గా. చేసి చే- ఇప్పుడు
అదే కదా సార్ ఇప్పుడు మన ఇన్వర్టర్ టైప్లోనే సోలార్ ఉన్నంతసేపు సోలార్ కరెంట్ మనకు వస్తుంది సార్.
అవును, ఇన్వర్టర్ కూడా ఛార్జ్ అవుతూ ఉంటుంది.
అవునా? ఊళ్ళో ఇప్పుడు మామూలుగా మెయిన్ సప్లై దగ్గర కరెంట్ పోతే ఊళ్ళో కరెంట్ పోయింది, మన ఇంట్లో కరెంట్ వస్తుందా రాదా?
అవును, రాదు. ప్రజెంట్ సిచ్యుయేషన్
మాస్టర్ పిఎస్ఆర్ గారు కాన్సెప్ట్ ఏంటంటే ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి వెళ్ళిపోతుంది సార్.
ఆ.
ఆ?
ప్రొడక్షన్ అక్కడికి వెళ్ళిపోతుంది, గ్రిడ్కి వెళ్తుంది, గ్రిడ్లో సేవ్ అయింది.
ఆ, అది గ్రిడ్ ద్వారా మనం రావడమే మళ్ళీ అది డైరెక్ట్ డిటిహెచ్ కాదు, డైరెక్ట్ హోమ్ కాదు.
చాలా ఒకసారి.
ఒకసారి క్లారిటీ చెబుతానండి అసలు బ్యాటరీలో స్టోరేజ్ అవ్వదండి.
గ్రిడ్కి వెళ్ళాల్సిందే. జనరేటర్ అయిపోయింది కదా గ్రిడ్కి వెళ్ళి వస్తుంది.
అసలు బ్యాటరీలు అవ్వదు.
ఓకే సార్. ఆ, గ్రిడ్కి వెళ్ళిపోతుంది.
గ్రిడ్కి వెళ్ళిపోద్ది. గ్రిడ్ అంటే ఎక్కడో ఉండదు.
ఆ, ఆ, ఆ.
ఇసంపేట వీళ్ళ దగ్గర ఉంటుంది. ఆడికి వెళ్ళిపోద్ది. మీరు కావాల్సితే నెలలో మళ్ళీ మళ్ళీ కన్జంప్షన్ చేసుకోండి మీరు తిరిగి వాడుకోవచ్చు.
ఉమ్.
అది కూడా ఉంది.
మైకే ఉన్నా సార్.
అయితే బ్యాటరీకి అయితే ఇప్పుడు లేదు ప్రజెంట్.
అదేలేండి అదేలేండి.
బ్యాటరీ లేదండి. ఆ, అయితే వాస్తవంగా ఏంటంటే డౌట్ అయినా ఉండాలి. మరి ఎక్కువ డౌట్ మళ్ళీ మీరు ఇచ్చేసారు ఎక్కువ డౌట్లు ఉన్నాయి. మీరు డౌట్లు ఉన్నా కానీ అసలు ఆ, ఆ, అదనేది జరగదు. డౌట్లు ఉండాలి. మినిమం డౌట్ మ్యాక్సిమం డౌట్లు ఉండే ఏమైందంటే ముందు ఒకసారి మన ఇన్స్టాల్ చేస్తే కానీ ఇది ఓవరాల్గా అక్రాస్ the country అండి. మీ మన విస్సన్నపేట లేకపోతే నర్సాపురం కాదండి.
Media ఫ్రీ కదా మరి ఎందుకని?
ఇది మన బడ్జెట్లో పెట్టారు. మీరు ఒకసారి అది చూడండి. బడ్జెట్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు దీనికి సబ్సిడీ కింద శాంక్షన్ చేశారు.